Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి ఇడ్లీ పిండితో రవ్వ బజ్జీలండి. రోజు ఇడ్లీ వేసుకుని బోరు కొడుతూ ఉంటుంది కదండి, ఇంట్లో వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడరు కదండి. అటువంటి టైంలో ఒకరోజు మనం ఈ రవ్వ బజ్జీలాగా వేసుకుంటే ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ బజ్జీల్లోకి కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తురుము, అల్లము, అలాగే నానబెట్టుకున్న పచ్చెనపప్పు అండి. చిన్న చిన్నగా కట్ చేసుకుని పిండిలో కలుపుకోవాలండి. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్టు. ఈ బజ్జీలు క్రిస్పీగా రావడానికి ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేదంటే లోపల ఉడకవు, పైన మాడిపోతాయండి. ఇలా వేగంగానే ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇంకా ఎక్కువ వేగినా ఇంకా చల్లారిన తర్వాత మాడిపోయినట్టు కలర్ వస్తూ టేస్ట్ బాగోవండి. అదే ఆయిల్లో ఉన్న పిండిని కూడా వేసేసుకుని రెడీ చేసుకోవాలండి. ఈ పిండిలో నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసాం కదండి, ఆ పప్పు వేయడం వల్ల ఈ బజ్జీలకి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ టైంలో మనం తీ ప్లేట్లో తీసుకుంటే మనకి కావాల్సిన టేస్ట్ వస్తుందండి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ బజ్జీల్లోకి నేను టమాటా కొత్తిమీర పచ్చడి చేశానండి. ఈ కొత్తిమీర పచ్చడిని బజ్జీల్లో వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.